హలో అండి, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నాతో ఏదో మాట్లాడాలని ఫోన్ చేశావు ఏంటి అంటుంది కామాక్షి. అప్పుడు ప్రభావతి మీనాని కాఫీ తెమ్మని చెప్పి వాళ్ళు ఇక్కడ కాదు గదిలో మాట్లాడుకోవాలి అని రవి రూమ్లోకి అయితే వెళ్ళాలని చూస్తారు. కానీ అప్పుడే శృతి రవిని బయటికి తోసేస్తుంది. ఇక వాళ్ళకి ఏమీ అర్థం కాదు. అప్పుడు కామాక్షి నగల బాక్స్ తెచ్చిన కోడలు కదా, అందుకే మొహం మీద తలుపు వేసింది అంటుంది. ఇక రవి భార్య భర్తలు అన్నాక సవా లక్ష ఉంటాయిలే అంటాడు. ఇక ప్రభావతి ఈ విషయం ఈవిడతోనే చెప్తున్నావా, రెండు పట్టు చీరల కోసం తన భర్తతోనే మాట్లాడడం మానేసింది అంటుంది. ఇక రవి శృతి మామ వచ్చింది చూడలేదా అంటూ డోర్ కొడతాడు. ఇక శృతి అయితే డోర్ తీస్తుంది. ఇక ఏంటమ్మా ఇలా చేసావు అంటుంది ప్రభావతి. ఇక తను చేసిన పని చెప్పలేక అబద్ధమైతే చెప్తుంది. ఇక వాళ్ళని అక్క నుండి అయితే పంపిస్తుంది. తర్వాత వాళ్ళు మనోజ్ గదికి అయితే వెళ్తారు. కానీ మనోజ్ కూడా గాఢ నిద్రలో ఉంటాడు. కానీ అప్పుడే రోహిణి వచ్చి చిచ్చి పనికి మాలిన మనుషులు అంటూ కసురుకుంటుంది. ఇక ఈ మాటలు కామాక్షి ప్రభావతి వింటారు కాబట్టి వాళ్ళకైతే డౌట్ వస్తుంది. కానీ మనోజ్ ఎవరిని అంటున్నావు అంటాడు. ఇక రోహిణి పార్లర్లో కస్టమర్స్ ఏదో గొడవలే అని వాళ్ళ గురించి అయితే చెప్తుంది. అయినా నువ్వెందుకు పడుకున్నావు, ఇంటర్వ్యూకి వెళ్ళడం లేదా అంటూ కోపం చేస్తుంది. ఇక మనోజ్ అరవకు, ఎవరైనా వింటారు అని వెంటనే డోర్ వేస్తాడు. అప్పుడు కామాక్షి ఎందుకు నీ కోడలు అంతలా అరుస్తుంది అంటుంది. ఇక ప్రభావతికి ఏం చెప్పాలో అర్థం కాక ఏదో చెప్పేసి కవర్ చేస్తుంది. ఇక మిగిలింది బాలు రూమ్ కాబట్టి అక్కడికైతే వెళ్తారు. బాలు కూడా నిద్రలోనే ఉంటాడు. ఇక ప్రభావతి బాలు నిద్ర లేపుతుంది. మేము ఒంటరిగా మాట్లాడుకోవాలి అంటుంది. ఇక బాలు ఏంటి నీలో నువ్వే ఒంటరిగా మాట్లాడుకోవాలా, వెళ్ళి మంచి డాక్టర్కి చూపించుకో అంటాడు వెటకారంగా. ఇక మేమిద్దరం నీ గదిలో కూర్చొని మాట్లాడుకోవాలరా అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు హాలంతా ఖాళీగానే ఉంది కదా, అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి అంటాడు. ఇక వాళ్ళు వెళ్తూ ఉంటే బాలు వాళ్ళిద్దరిని కూడా ఆపేస్తాడు. ఎవరు కొంపైనా కూల్చాలనుకుంటున్నారా అంటాడు. ఇక ప్రభావతి మేము ఎంతకాలం చేస్తాం, నువ్వు బయటికి వెళ్ళరా అంటుంది. ఇక బాలు మాత్రం నేను వెళ్ళను, ఒకవేళ వెళ్ళినా తాళం వేసుకుని వెళ్తాను అంటూ ముఖం మీద డోర్ వేస్తాడు. ఇక అప్పుడు కామాక్షి ఇది నా ఇల్లు నా ఇల్లు అంటూ లక్ష సార్లు చెప్పావు కదా, నీ ఇంట్లో నీకోసం ఒక్క రూమ్ కూడా లేదు పాపం అంటూ ఎగతాళి చేస్తుంది. తర్వాత మీనా కాఫీ తీసుకుని వెళ్తుంటే అప్పుడు బాలు కాఫీ ఇవ్వమని చెప్తాడు. కానీ మీనా మాత్రం ముందు అత్తయ్యకి ఇస్తానండి, తర్వాత నీకు ఇస్తాను అని మీనా అయితే చెప్తుంది. కానీ బాలు మాత్రం నాకు అంత టైం లేదు, నేను ట్రిప్కి వెళ్ళాలి అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత కామాక్షి ప్రభావతి ఇద్దరు కూడా మేడపైకి అయితే వస్తారు. అప్పుడు ప్రభావతి నాకు రూమ్ లేకుండా పోయింది, నేను మీ అన్నయ్య హాల్లో పడుకుంటున్నాం అని తన బాధ గురించి అయితే చెప్పుకుంటుంది. ఇక కామాక్షి ఏంటి మీకు రూమ్ లేదా, అంతే కదా, ఈ మేడ మీద ఇంకో రూమ్ వేసుకోవచ్చు కదా అంటుంది. ఇక ప్రభావతి మీ అన్నయ్య కూడా అలాగే అన్నాడు, కానీ నేనే వద్దన్నాను అంటుంది. అప్పుడు కామాక్షి ఎందుకు వద్దన్నావు, ఎంచక్క ముగ్గురు కొడుకులు కోడలతో ఉండొచ్చు కదా, నన్ను చూడు మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతే నేను ఇంట్లో ఒక్కదాన్ని బిక్కు బిక్కుమంటూ ఉంటున్నానే అంటుంది. ఇక ప్రభావతి ఆయన మా బాలుని మీ ఇంటికి తీసుకెళ్ళు, వాడిని ఇంట్లో పెట్టుకో అంటుంది. ఇక కామాక్షి ఎందుకు వాడు నీకు పేర్లు పెట్టినట్టు నేను కూడా పేర్లు పెట్టించుకోవాలా అంటుంది వెటకారంగా. అప్పుడు ప్రభావతి మూడు రూములు ఉంటే ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళని ఇంట్లో నుండి బయటికి పంపించేయచ్చు, కానీ ఇంకో రూమ్ ఉంటే వాడు ఈ ఇంట్లోనే సంసారం చక్కబెడతాడు, అందుకే ఇంట్లో నుండి ఎలాగైనా పంపించాలి అనుకున్నాను, కానీ ఇంటి ముందే వాడు పూల కొట్టు పెట్టాడే అంటుంది. ఇక కామాక్షి అది నీ మీదున్న ప్రేమతో ఆ పూల కొట్టుకు నీ పేరు పెట్టాడే అంటుంది కామాక్షి. ఇక ప్రభావతి పూల కొట్టు గాలి వస్తే కొట్టుకుపోతుంది. అది ఓ పూల కొట్ట, దాన్ని తీసి పారేయాలనుకుంటున్నాను అంటుంది ప్రభావతి. ఇక అప్పుడు మీనా కాఫీ తీసుకుని వస్తుంది. అప్పుడు కామాక్షి నీ పూల కొట్టు ఎలా నడుస్తుంది అంటుంది. ఇక మీనా బాగానే నడుస్తుంది, మీరు వెళ్ళేటప్పుడు పూలు కట్టిస్తాను తీసుకువెళ్ళండి అని చెప్పేసి అక్క నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ప్రభావతి మొన్న ఊళ్ళోకి వెళ్ళినప్పుడు రోహిణి వల్ల మామయ్య వచ్చాడు, ఈసారి వాళ్ళ నాన్న కూడా వస్తాడు, అప్పుడు మనసుతో బిజినెస్ పెట్టిస్తాను, అప్పుడు మూడు రూమ్లు కాదు మూడు ఫ్లోర్లు కట్టిస్తాను అని తన ఆశలన్నీ చెప్పుకుంటుంది. ఇక ఇంట్లో dining hall, swimming pool, A C గదులు ఇక రిచ్గా కట్టిస్తాను అంటూ గొప్పగా చెప్తుంది. అప్పుడు కామాక్షి నీ ఆశలు భలే కామెడీగా ఉంటాయి అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. తర్వాత మనిషి మావయ్య మటన్ తీసుకుని రోడ్డుపై వెళ్తూ ఉంటాడు. కానీ అదే రూట్లో రోహిణి కూడా తన స్కూటీపై వెళ్తుంది. అప్పుడు మాణిక్యం రోహిణిని ఎంతగా పిలిచినా కూడా తను మాత్రం వినిపించుకోదు. ఇక మాణిక్యం ఎలాగైనా సరే ఈ మటన్ ఆమెకి ఇవ్వాల్సిందే అని పార్లర్కి అయితే వెళ్తాడు. ఇక రోహిణి తన ఫ్రెండ్ విద్యకి మాణిక్యం గురించి అంతా కూడా చెప్తుంది. తన అత్తారింట్లో మాణిక్యం చేసిన ఘనకార్యం అంతా కూడా చెప్తూ చాలా బాధపడుతుంది. ఇప్పటికీ బాలు మీనా వల్ల ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. మరోవైపు శృతి వల్లమ్మ బంగారం తెచ్చింది. ఇక మా అత్త నా మీద పడింది, మా నాన్నని అడిగితే కిలో బంగారమైన కొనిస్తాడని అంటుంది. ఇక వీళ్ళందరి వల్లే నేను అప్పుల పాలయ్యాను. ఓవైపు గుణకి అప్పులు కట్టాలి, మరోవైపు దినేష్ గాడి బ్లాక్మెయిల్, ప్రతి నెల వాడికి కట్టకపోతే నేనే కళ్యాణి అని ఇంట్లో అందరు చెప్పేస్తానని బెదిరిస్తున్నాడే అంటూ తన బాధనంతా కూడా చెప్పుకుంటుంది రోహిణి. ఇక విద్యనేమో ఇలా ఎక్కువ రోజులు దాచలేవు కదా, టైం చూసి మనోజుకి చెప్పు, ఇంట్లో చెప్పాలో లేదో అతనే చూసుకుంటాడు, లేదంటే ఏదో ఒకరోజు బాంబు పేలుతుంది అని చెప్తుంది విద్య. తర్వాత మాణిక్యం రోహిణి కోసం పార్లర్కి అయితే వస్తాడు. ఇక రోహిణి వచ్చి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అంటూ కోపం చేస్తుంది. ఇక మాణిక్యం ఫ్రెష్ మటన్ ఇవ్వడానికి వచ్చాను అంటూ తన పర్ఫార్మెన్స్ అంతా కూడా చెప్తాడు. ఇక రోహిణి తనపై చాలా కోపం చేస్తుంది. అయినా ఇలా ఎప్పుడు కూడా బయటికి రావద్దు, నువ్వు ఎవరికైనా కనిపిస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్తుంది. ఇక మాణిక్యం అదేలా కుదురుతుంది, నేనేం తప్పు చేయలేదే, అసలు నేను ఎవరిని మోసం చేయలేదే, నేను ఎవరికి అబద్ధం చెప్పలేదే, అసలు మారు పేరుతో నేను తిరగడం లేదే, అయినా నువ్వు చెప్పినట్టే మలేషియా పాత్ర వేశాను అంతే కదా, నేను నాలుగు చోట్లకు తిరిగి మేకలు కొనాల్సి వస్తుంది, అది నా వృత్తి, యాక్టింగ్ అంటావా నా ప్రవృత్తి, ఈ రెండు నాకు సానపెట్టిన కత్తులాంటివి అంటాడు మాణిక్యం. ఇదిలా ఉంటే తర్వాత రోహిణి పనిచేస్తున్న పార్లర్కి సంబంధించిన ఓనర్ని బాలు తన కారులో తీసుకుని వస్తాడు. ఇక ఆమె ఆ పార్లర్ ముందే కారు ఆపమని చెప్తుంది. ఇక బాలు మాత్రం రోహిణి పార్లర్ బాగానే నడుస్తుంది అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ఆ మేడం మాత్రం డబ్బులు ఇవ్వకుండానే పార్లర్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక బాలు ఎంత పిలిచినా కూడా ఆమె మాత్రం వినిపించుకోదు. తర్వాత మాణిక్యం రూమ్లోనే ఉంటాడు కాబట్టి రోహిణి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మేడం అయితే వస్తుంది. ఇక రోహిణి వచ్చి ఏంటి మేడం ఇలా వచ్చారు, అకౌంట్స్ చూస్తారా అంటుంది. ఇక అకౌంట్స్ అన్ని కూడా క్లియర్గానే ఉన్నాయి, కానీ నాకు ఒక ఫంక్షన్ ఉంది, ఐబ్రో షేప్ చేయాలి అని ఆమె అయితే చెప్తుంది. ఇక రోహిణి సరేనని చెప్తుంది. ఇక అక్కడ మాణిక్యం ఉన్నాడు కాబట్టి తనను పంపించాలి అనుకుని తను రూమ్లోకి అయితే వెళ్తుంది. ఇక అప్పుడు బాలు వస్తాడు. ఏంటి మేడం డబ్బులు ఇవ్వకుండానే వచ్చారు, నాకు మూడు వందల ఇరవై రూపాయలు రావాలి అని బాలు అయితే చెప్తాడు. ఇక మేడం సారీ చెప్తుంది. ఇక బాలుకి మూడు వందల ఇరవై రూపాయలు ఇచ్చేసి తను రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. కానీ బాలు అక్కడే ఉంటాడు, ఎందుకంటే అది రోహిణి పార్లర్ అనుకుంటాడు కాబట్టి. ఇక రోహిణి మాణిక్యంని వెళ్ళమని చెప్తుంది. ఇక మాణిక్యంని మా వాళ్ళు ఎవరు చూసినా కూడా నా అసలు బండారం బయటపడుతుంది, అని చాలా టెన్షన్ పడుతుంది రోహిణి. ఇక అనుకున్నట్టుగానే బాలు రిసెప్షన్లో ఉంటాడు. బాలుని చూసి ఇంకా టెన్షన్ పడుతుంది రోహిణి. ఇక బాలు కూడా ఆ పార్లర్ రోహిణిది కాదు మరొకరిది అనే విషయం అయితే తెలుసుకుంటాడు. ఇక మాణిక్యం విషయం అయితే తెలుసుకుంటాడండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.